మ్, మందర ప్రసాద్ అమ్మనచర్ల నెల్లూరు నుంచి పంపించారు, కరెక్ట్ ఆన్సర్.
శుభ సాయంత్రం. ఈ చక్కని వాతావరణంలో
తర్వాత ఆ, నంద్యాల జిల్లా జలదుర్గం నుండి కొండలరావు పంపించారు, కరెక్ట్ ఆన్సర్ చేశారు.
అనారోగ్యకరమైన అలవాట్లతో
తర్వాత అనంతపురం నుంచి అనురాధ కరెక్ట్ ఆన్సర్ రాసి పంపించారు.
మనము ప్రకృతి మనకు కల్పించినటువంటి సుందరమైన వాతావరణాన్ని కాలుష్యం చేస్తున్నాం.
తర్వాత వేటపాలెం దగ్గర రామానగర్ నుంచి గొర్రు బాలసుబ్రహ్మణ్యం గారు కరెక్ట్ ఆన్సర్ రాశారు. ఇంకా టైప్ చేస్తున్నారు చాలామంది. ఆ, మీరు ఆన్సర్ ఒకటే పంపించారు, పేరు ఊరు కూడా రాయండి. తర్వాత చూద్దాం, కేవి గోపాలరావు మార్కాపురం ప్రసా ప్రకాశం డిస్ట్రిక్ట్,
ముఖ్యంగా ఈరోజు ఎయిడ్స్ దినోత్సవం, అంతర్జాతీయ ఎయిడ్స్ దినోత్సవం, అదే హెచ్ఐవి దినోత్సవం.
వీరు ఊరు నుంచి కుదిరినట్టు రాసి పంపించారు, కరెక్ట్ ఆన్సర్ చేశారు. ఓకేనండి, వెరీ గుడ్. తర్వాత పాలెం కొండయ్య ఆళ్లగడ్డ నంద్యాల జిల్లా అహోబిలం వెంకటేశ్వర్లు లక్ష్మీ నరేందర్ రెడ్డి ఇస్మాయిల్ భాయ్ జాకీర్ భాయ్ మహమ్మద్ రఫీ భాయ్ ఖాదర్ బాషా భాయ్ ఎస్ఎంఎస్ సర్దార్ భాయ్ మణికంఠ కృష్ణ కర్నూలు నుంచి కర్నూలు, ఆ, వీరందరూ కరెక్ట్ ఆన్సర్ రాసి పంపించారు.
ఈ సందర్భంగా అనేక మంది ప్రముఖ డాక్టర్లు చక్కని సూచనలు,
తర్వాత రుద్రరాజు రిషిక శాంతాదేవి హైదర్
చక్కని సలహాలు ఇచ్చారు.
చేశారు. ఉమా శ్రీనివాస్ చెంగల్రాయుడు కరెక్ట్ ఆన్సర్ అండి.
మనది ఒక సువిశాల దేశం, అత్యధికమైన భూభాగం ఉంది, జనాభా ఉంది, ప్రకృతి వనరులు ఉన్నాయి, నదులు ఉన్నాయి, కొండలున్నాయి, పర్వతాలున్నాయి,
తర్వాత ధర్మవరం కొత్తపేట నుండి లక్ష్మీనారాయణ తులసి కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ చూద్దాం, షేక్ ఖాదర్ బాషా కోటపాడు ఆళ్లగడ్డ ప్రకాశం జిల్లా నుంచి కరెక్ట్ ఆన్సర్ చేశారు. ఎం ప్రతాప్ ఐటీఐ జంక్షన్ విశాఖపట్నం నుంచి కరెక్ట్ ఆన్సర్. తర్వాత ఎం నరసింహ ఇస్కాన్ సిటీ నెల్లూరు నుంచి కరెక్ట్ ఆన్సర్.
కనుమలున్నాయి,
నెక్స్ట్ వీరు ఎవరంటే పల్లా లలితాదేవి శ్రీకీర్తి శ్రీపూర్ నగరం మండలం బాపట్ల నుంచి కరెక్ట్ ఆన్సర్ చేశారు.
చక్కని అడవులున్నాయి. అయితే పట్టణీకరణ దిశగా ఎప్పుడైతే గ్రామీణ ప్రజలు ఆకర్షించబడ్డారో అప్పుడు కొన్ని
నెక్స్ట్ చిట్టూర్పు వెంకటేశ్వరమ్మ హేమలత వాసుబాబు కరెక్ట్ ఆన్సర్ అండి. నమస్తే, నేను మురళి భట్టిప్రోలు అంటూ ఆ ప్రశ్నకు సమాధానం అంటూ కరెక్ట్ ఆన్సర్ చేసి పంపించారు. నెక్స్ట్ నంద్యాల జిల్లా జలదుర్గం నుండి మానస మల్లేష్ షేక్ పంపించారు, కరెక్ట్ ఆన్సర్.
అనారోగ్యకరమైనటువంటి
తర్వాత ఎన్ పార్థసారథి భారతీనగర్ సిద్దిపేట జవాబు అంటూ
వాతావరణం ఏర్పడడం కొనసాగుతూ వస్తూ ఉంది.
ఓకేనండి, కరెక్ట్ ఆన్సర్ చేశారు. నెక్స్ట్ చూద్దాం, అచ్యుత ఖమ్మం నుంచి కరెక్ట్ ఆన్సర్ చేశారు.
ముఖ్యంగా యువతీ యువకులు
ఓంకారనాథ శర్మ వీరు కూడా ఓకేనండి, కరెక్ట్ ఆన్సర్ చేశారు.
అంటే బాల్యము నుండి కౌమార్య దశకు వెళ్ళిన తరువాత,
నెక్స్ట్ చూద్దాం, తర్వాత మీరు ఎవరంటే సఖినేటిపల్లి రాజోల్ నుంచి పంపించారు జాజుల రాజ్ కుమార్ యాదవ్ కరెక్ట్ ఆన్సర్ రాసి పంపించారు.
అంటే బాయ్హుడ్ గర్ల్హుడ్ నుంచి అడల్ట్హుడ్లోకి అడుగు పెట్టిన తరువాత ఆ టీనేజ్
తర్వాత పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు నుండి కిషోర్ కిషోర్ లక్ష్మణరావు ఓకే కరెక్ట్ ఆన్సర్ రాసి పంపించారు.
టీనేజ్ వయసుందే చాలా ప్రమాదకరమైనది.
ఎల్ఆర్ సుబ్బారావు ఆత్మకూరు నుంచి కరెక్ట్ ఆన్సర్ రాసి పంపించారు.
అంటే ఈ థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇవి అర్లీ టీన్స్, ఇవి ఇంకా ప్రమాదకరం.
నెక్స్ట్ చూద్దాం, కె లలిత వెంకటేష్ చంద్రపేట నుంచి రాసి పంపించారు, కరెక్ట్ ఆన్సర్. తర్వాత రమేష్ వెంకట అనంతపురం నుంచి పంపించారు, correct answer.
Sixteen seventeen eighteen nineteen
next Kadapa నుంచి Kaushik పంపించారు, కరెక్ట్ ఆన్సర్.
ఇది చాలా కీలకమైనటువంటి టీనేజ్ వయస్సు వయస్సు
ఓకే సుధా నర్సాపురం నుంచి పంపించారు, వెరీ గుడ్, కరెక్ట్ ఆన్సర్ రాసి పంపించారు. ఎస్బి రామకృష్ణ గంగయ్య పెద్ద కోట్ల నుంచి పంపించారు, correct answer.
లోయర్ teenage, Upper టీనేజ్.
next మీరు అడిగిన ప్రశ్నకు జవాబు అంటూ సోల్ సుబ్బాదాసు వి తిరుపతమ్మ భవాని పంపించారు, కరెక్ట్ ఆన్సర్ రాసి పంపించారు.
అంటే మేము చదువుకునేటప్పుడు అప్పర్ టీనేజ్ అంటే టెన్త్ కానీ లెవెన్త్ కానీ twelfth కానీ చదివేటప్పుడు
తర్వాత మధురాంత శాస్త్రి తణుకు నుంచి welcome to Yuvayanam answer పంపించారు. ఓకే. తర్వాత సాగి మౌనిక సందీప్ వర్మ సంజయ్ రామ్ ఆచార్య హైదరాబాద్ నుంచి పంపించారు.
చాలా తక్కువగా
ఓకే అండి, వెరీ గుడ్ అండి. చాలా మంది కరెక్ట్ ఆన్సర్ పంపించారు.
ఆకర్షణలుండేవి అబ్బాయిలకు అమ్మాయిలకు మధ్య.
ఈ రోజు యొక్క ప్రాముఖ్యత ప్రత్యేకత ఏమిటి? అంతర్జాతీయంగా ఈ రోజు ప్రత్యేకత ఏంటి అంటే వరల్డ్ ఎయిడ్స్ డే.
ఒక భయం, ఎందుకంటే పెంపకం అలా ఉండేది.
అందరికీ కంగ్రాచులేషన్స్ అండి. అందరూ చక్కటి కరెక్ట్గా సమాధానం రాసి పంపించారు.
ఇంట్లో పెద్దలు క్రమశిక్షణతో పెంచేవాళ్ళు, దైవభక్తి కలిగి ఉండేటట్లుగా చూసుకునేవాళ్ళు.
ఓకే, ఇక నెక్స్ట్ ప్రశ్నలోకి వెళ్ళిపోదామా? నెక్స్ట్ ప్రశ్న ఏమిటంటే కోసి నది, కోసి నది ఏ నదికి ఉపనది?
పాఠశాలలో చేరినప్పుడు ప్రాథమిక పాఠశాలలో కూడా
ఓకేనా? ప్రశ్న అర్థమైందా?
చాలా చక్కని విద్య, పుస్తకంలో ఉన్న విషయాల కంటే ప్రాపంచిక విషయాలను చక్కగా అవగతం చేసే విధంగా వివరించి చెప్పేవారు ప్రాథమిక ఉపాధ్యాయులు.
ఇంకోసారి చదవనా? కోసి నది ఏ నదికి ఉపనది? ప్రశ్న అడిగిన ప్రశ్నకు ఆన్సర్ తెలిస్తే వెంటనే సమాధానం వాట్సాప్ చేసేయండి. సున్నా ఎనిమిది ఆరు ఆరు రెండు నాలుగు తొమ్మిది ఒకటి రెండు రెండు. కోసి నది ఏ నదికి ఉపనది?
ఆరు ఏడు తరగతులు.
యువలయ కార్యక్రమంలో రెండో ప్రశ్న.
ఇక్కడికి వచ్చేసరికి కొంచెం వయస్సులో భౌతికంగా కొన్ని మార్పులు కలుగుతూ వస్తాయి.
చాలామంది ఆన్సర్స్ రాసి పంపిస్తున్నారు. మరి మీ ఆన్సర్స్ చదివేయమంటారా? కోసి నది ఏ నదికి ఉపనది?
అవి ఎనిమిది తొమ్మిది పది తరగతులు అయ్యేసరికి ఎక్కువగా వచ్చేస్తాయి.
ఓకేనా? వీరమణి పంపించారు, గుడ్ ఈవినింగ్ అంటారు. వెరీ గుడ్ ఈవినింగ్ అండి. విజయ కైలాష్ సాయి శ్రీనివాస్ వీరు అనంతపురం నుంచి కరెక్ట్ ఆన్సర్ రాసి పంపించారు.
అప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి.
తర్వాత నమస్తే యువలయ అంటారు.
పరస్పర ఆకర్షణ అనేది
నమస్తే అండి. వీరు కృతిక సాయి శివమొగ్గ నుంచి కరెక్ట్ ఆన్సర్ రాశారు.
వారికి తెలియకుండానే పెరిగిపోతుంది, ఆ ఎంజైమ్స్ వల్ల, ఆ జీన్స్ వల్ల.
ప్రసాద్ నెల్లూరు నుంచి correct answer. Next R N V N Murthy Sridevi Tadivalasa Satyanarayana Lakkavaram Nellore నుంచి పంపించారు.
అమ్మాయిలు దొంగగా చూడడం, అబ్బాయిలు ఓరగా చూడడం, ఇలా ప్రారంభమైన తరువాత
కరెక్ట్ ఆన్సర్. ఇంకా నెక్స్ట్ తర్వాత మనకి పంపించారు కైలాష్ పామరాజు, వీరు అనంతపురం నుంచి పంపించారు.
కొంచెం పది పదకొండు సంవత్సరాల పది పదకొండు తరగతుల ప్రవేశంతో కొంచెం విచ్చలవిడితనం,
కరెక్ట్ ఆన్సర్ చేసి పంపించారు. తర్వాత రామచంద్ర సువర్ణ నంద్యాల నుంచి కరెక్ట్ ఆన్సర్ రాశారు.
సినిమాలు, సినిమా థియేటర్లు,
తర్వాత మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం అంటూ కింద ఫస్ట్ ప్రశ్నకి ఆన్సర్ రాసి పంపించారు.
ఆ తర్వాత గార్డెన్స్,
నిజామాబాద్ జిల్లా ఉమ్మడి మహమ్మద్ స్నేహభావం ఓకే అండి, మీ ప్రశ్నకు కూడా ఆన్సర్ తెలిస్తే వెంటనే పంపించండి.
పబ్లిక్ గార్డెన్స్ ఇలా వెళ్ళడం,
కోసి నది ఏ నదికి ఉపనది?
దొంగగా కలవడం, చెట్టుమాటున కలవడం నేను స్వయంగా చూశాను.
ఈ తర్వాత ఇందిరాదేవి మేడిగడ్డ గువాహటి నుంచి కరెక్ట్ ఆన్సర్ చేశారు. తర్వాత హాయ్ మ్యామ్ గుడ్ ఈవినింగ్ అంటారు.
రామ్నగర్లో ఒక పెద్ద పార్క్ ఉంది.
వెరీ గుడ్ ఈవినింగ్ అండి. శ్రీనివాసులు హేమలత అజయ్ దర్గా ఫ్యామిలీ మెంబర్స్ అనంతపురం నుంచి పంపించారు.
చీకటి పడితే ఆ పార్కులో దొంగ జంటలు చేరుతాయి.
రాంగ్ ఆన్సర్ చేశారు. ఓకే అండి, తర్వాత చూద్దాం. సత్యసాయి నుంచి Srinivasarao family members correct answer రాశారు.
ఇలా దొంగతనంగా
తర్వాత మీరు అడిగిన ప్రశ్నకు ఆన్సర్ కడప నుంచి కౌశిక్ కుమార్ పంపించారు.
వారు చేసేటువంటి దుశ్చర్యలు, దుశ్చర్యలే అవి.
Correct answer. తర్వాత నంద్యాల జిల్లా జగదల నుండి భాష వలి షేక్షావలి పంపించారు.
వయసుకు మించిన చర్యలను ఏమంటారు?
Correct answer. Sumathi Atmakur Nellore నుంచి కరెక్ట్ ఆన్సర్ రాసి పంపించారు.
దుశ్చర్యలే. ఆ దుర్మార్గం అనేది
ఎస్వి సుబ్రహ్మణ్యం ఫ్రమ్ దక్షిణ తిరువల్లంక కరెక్ట్ ఆన్సర్ అండి.
అలా కొనసాగితే ప్రమాదకరమైన పరిస్థితులు ఏర్పడతాయి.
తర్వాత పుట్టపర్తి నుండి గుడిపాటి శ్రీనివాసరావు కృష్ణవేణి నీలేంద్ర ఆన్సర్ కరెక్ట్ ఆన్సర్ రాసి పంపించారు.
వాళ్ళలో ఒక రకమైన తెగింపు.
ఓకే అండి. తర్వాత శేషాద్రి నెల్లూరు నుంచి కరెక్ట్ ఆన్సర్.
అబ్బాయిలు నేను చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకుంటాను, అమ్మాయిలు నేను అతన్ని తప్ప ఇంకెవరిని చేసుకోను, ప్రాణాలైనా వదులుతాను,
పండా లలితాదేవి శ్రీకృతి శ్రీ స్ఫూర్తి పంపించారు బాపట్ల నుంచి కరెక్ట్ ఆన్సర్ చేశారు. తర్వాత సుధా నర్సాపురం నుంచి కరెక్ట్ ఆన్సర్. కరెక్ట్ కరెక్ట్ ఆన్సర్ అనే రాస్తున్నారు. Okay, very good.
నువ్వు లేక నేను లేను, నేను లేక నువ్వు లేవు, నువ్వే నా ప్రాణం.
తర్వాత కె రామ సుబ్బారెడ్డి వీరు అనంతపురం నుంచి పంపించారు, కరెక్ట్ ఆన్సర్ రాశారు.
ఏంటో ఇదంతా.
తర్వాత కె రవీంద్రారెడ్డి సర్వేపల్లి నుంచి కరెక్ట్ ఆన్సర్. అనంతపూర్ నుంచి అనురాధ
ఇక ఈ మధ్యకాలంలో ఈ కంప్యూటర్ యుగంలో ఇంటర్నెట్ సాంకేతిక విద్య అభివృద్ధి చెందిన సమయంలో mobile phones, button phones, smart phones పెరిగిన తరువాత ఈ WhatsApp, Facebook, Instagram, Messenger ఇవి వచ్చిన తరువాత తీవ్రమైన పరిణామాలు.
ఓకే, ఎక్స్ప్లెయిన్ కూడా చేసి పంపించారు, కరెక్ట్ ఆన్సర్ అండి. ఓకే, తాళ్ళూరు శ్రీనివాస చక్రవర్తి మాధవి అనంతపురం పశ్చిమ గోదావరి జిల్లా నుంచి నేను అడిగిన ప్రశ్న ఫస్ట్ ప్రశ్నకు ఆన్సర్ చేశారు. ఓకే అండి, రెండో ప్రశ్నకు ఆన్సర్ చేసి పంపించండి. తర్వాత ఓంకార్ ఖమ్మం నుంచి రాంగ్ ఆన్సర్ చేశారు. తర్వాత ఆర్ఎస్పి నరసింహారావు Chinchinada పశ్చిమ గోదావరి జిల్లా నుంచి కరెక్ట్ ఆన్సర్ చేశారు. ఎం ప్రతాప్ ITI junction నుంచి కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ నంద్యాల జిల్లా జలదంకి నుంచి కొండలరావు గారు పంపించారు, కరెక్ట్ ఆన్సర్ చేశారు. దా తర్వాత డాక్టర్ కేవీ రావు తణుకు నుంచి కరెక్ట్ ఆన్సర్.
ఆరు ఏడు తరగతుల వారికే మొబైల్స్ ఇస్తున్నారు తల్లిదండ్రులు.
రమేష్ బాబు దుర్గాపేట అనంతపురం నుంచి కరెక్ట్ ఆన్సర్ చేశారు. గుడ్ ఈవినింగ్ అంటారు, వెరీ గుడ్ ఈవినింగ్ అండి.
వారి తప్పు లేదు.
ఆశా శ్రీనివాస్ బెంగళూరు నుంచి పంపించారు, కరెక్ట్ ఆన్సర్.
వారు ఎక్కడున్నారో బయటికి వెళ్ళి క్షేమంగా రావాలని మొబైల్స్ ఇచ్చి ఏవైనా ఇబ్బంది అయితే తల్లిదండ్రులకు ఫోన్ చేయమని,
నెక్స్ట్ చూద్దాం, రాచర్ల సుబ్రహ్మణ్యం సర్వేపల్లి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఫస్ట్ ప్రశ్నకి ఇప్పుడు సమాధానం పంపించారు. ఓకేనండి, వెరీ గుడ్ అండి.
లేదు అవసరమైతే హండ్రెడ్కు కాల్ చేయడానికి ఉపయోగపడుతుందని ఇస్తే వాటిలో చాటింగ్స్ చేయడం,
ఇప్పుడు రెండో ప్రశ్నకు కూడా సమాధానం పంపించారు. కె సీతారామాంజనేయ సీతారామాంజనేయులు, పి సుశీల రాజా, నరసాపురం పశ్చిమ గోదావరి జిల్లా నుంచి పంపించారు, కరెక్ట్ ఆన్సర్. తర్వాత గుడ్ ఈవినింగ్ అంటారు, వెరీ గుడ్ ఈవినింగ్ అండి. పీర్జాదిగూడ శ్రీనివాస్ కరెక్ట్ ఆన్సర్ చేశారు.
వన్ ఫోర్ త్రీ సందేశాలు పెట్టడం,
తర్వాత ఉమా శ్రీనివాస్ ఫ్రమ్ నెల్లూరు కరెక్ట్ ఆన్సర్ చేశారు.
ఇంకా అక్కడి నుంచి శృతి మించి రాగాన పడ్డం.
నెక్స్ట్ దుర్గా నరసింహ విశ్వాసిని నెల్లూరు నుంచి కరెక్ట్ ఆన్సర్.
నాకు తెలిసి కార్పొరేట్ విద్యా సంస్థలలో ముఖ్యంగా ఈ దుర్మార్గం ఎక్కువైపోయింది.
తర్వాత సాయి కిరణ్ గాయత్రి అనంతపురం నుంచి కరెక్ట్ ఆన్సర్ చేశారు. నెక్స్ట్ షేక్ ఖాదర్ బాషా కోటపాడు అగ్రహారం ప్రకాశం జిల్లా నుంచి కరెక్ట్ ఆన్సర్ చేశారు. చిట్టూర్పు హేమంత్ లోకేష్ శర్మ కరెక్ట్ ఆన్సర్ చేశారు.
చాలామంది అమ్మాయిలు
నెక్స్ట్ పరిముదే భాస్కర్ రావు ధర్మవరం గోదావరి న్యూస్ నేటివ్ జిల్లా సికింద్రాబాద్ నుంచి కరెక్ట్ ఆన్సర్ రాసి పంపించారు.
తొమ్మిది పదవ తరగతులలోనే మోసపోవడం, గర్భం దాల్చడం,
ధర్మవరం కొత్తపేట నుండి లక్ష్మీనారాయణ తులసి కరెక్ట్ ఆన్సర్.
ఆత్మహత్యలు చేసుకోవడం లేదా పరువు హత్యలు జరగడం నేను గమనించాను.
తర్వాత ఇళ్ళ సుబ్బారావు ఆత్మకూరు నుంచి కరెక్ట్ ఆన్సర్.
అనంతపురంలో గమనించానండి.
నెక్స్ట్ చూద్దాం, రమేష్ గౌస్ అనంతపురం నుంచి కరెక్ట్ ఆన్సర్.
నేను కూడా అలా వాకింగ్ వెళ్ళి కొంచెం చీకటై వస్తే ఎక్కడ ఎవరు ఎలా కనిపిస్తారో తల వంచుకొని ఆ క్యాప్ను ఇంకా కొంచెం కళ్ళ దగ్గరికి దించుకొని వెళ్ళాల్సినటువంటి దుస్థితిలో నేను కొన్ని సందర్భాలు ఎదుర్కొన్నాను.
ఇంకా లైక్ చేస్తున్నారు, ఓకేనండి. గంగాధర శాస్త్రి తణుకు నుంచి పంపించారు, ఓకేనండి, కరెక్ట్ ఆన్సర్. తర్వాత తాళ్ళూరి శ్రీనివాస చక్రవర్తి మాధవి యలమంచిలి నుంచి పంపించారు, కరెక్ట్ ఆన్సర్. కృష్ణమూర్తి మెదహాడ్ నుంచి కరెక్ట్ ఆన్సర్ చేశారు. గుడ్ ఈవినింగ్ అంటారు, వెరీ గుడ్ ఈవినింగ్ అండి.
ఇవి ఇలాగే కొనసాగితే
మేడిపల్లి శ్రీరామ్ కరెక్ట్ ఆన్సర్ చేశారు.
ఇప్పుడు చూడండి, ఎక్కడ చూసినా ఈవ్ టీజింగ్,
తర్వాత జి రమేష్ కుమార్ అనంతపురం నుంచి రాంగ్ ఆన్సర్.
ఈ ర్యాగింగ్,
నేను అడిగిన ప్రశ్న, కోసి నది ఏ నదికి
ఇవన్నీ మానవత్వం లేని వాళ్ళు, అంటే రాక్షసత్వము రాక్షస స్వభావము కలిగినటువంటి వాళ్ళు చేస్తారు.
ఓకేనండి, ఆన్సర్ ఏంటంటే గంగా నదికి కోసి నది thank you. రెండో ప్రశ్న, మూడో ప్రశ్న ఇంకా పంపించారు, ఓకేనండి, ఆన్సర్ అయితే చెప్పేశాను.
దానివల్ల వాళ్ళు రాక్షస ఆనందం పొందుతారు. ఇదేమి ఆనందం అండి?
నెక్స్ట్ చూద్దాం, మూడో ప్రశ్న ఏంటంటే అత్యంత వేడిగా ఉండే ఖండం ఏది?
ఇంకా ఈ మధ్య
ఓకేనా?
ఆరు ఏడు తరగతుల పిల్లలే బీర్ తాగడం, ఇంట్లో పెద్దలు తాగారు కాబట్టి మనమెందుకు తాగకూడదురా అని Beer కొనడం,
మూడో ప్రశ్న, అత్యంత వేడిగా ఉండే ఖండం ఏది? Hottest continent in the world. ఓకేనా?
ప్రశ్న అర్థమైంది కదా.
దాన్ని ఎక్కడైనా ఊరు బయటకు, హైవేలోకి, బైపాస్ రోడ్డులోకి తీసుకెళ్ళడం, బాగా తాగడం,
మీకోసం అయితే ఇంకోసారి చెప్తున్నాను. అత్యంత వేడిగా ఉండే ఖండం ఇది. ఈ ప్రశ్నకి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే వెంటనే వాట్సాప్ చేసేయండి. సున్నా ఎనిమిది నాలుగు ఒకటి రెండు నాలుగు ఎనిమిది ఎనిమిది రెండు ఈ నెంబర్కి.
మజాగా ఉందిరా అనడం, నీ గర్ల్ ఫ్రెండ్ ఎలా ఉందిరా, లేదురా నాకు ఇంకా గర్ల్ ఫ్రెండ్, అయ్యో తిక్కోడా ఇంకా లేదేమ్రా నాకు ఇద్దరు గర్ల్ ఫ్రెండ్స్ అని వాడిని రెచ్చగొట్టడం.
ప్రశ్న ఏంటంటే, మూడో ప్రశ్న, అత్యంత వేడిగా ఉండే ఖండం ఏది? Hottest continent in the world తెలిస్తే సున్నా ఎనిమిది నాలుగు ఒకటి రెండు నాలుగు ఎనిమిది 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 ఒకటి రెండు ఈ నెంబర్కి వాట్సాప్ చేసేయండి.
ఇలా విచ్చలివిడితనం పెరిగిపోయింది.
మరి శ్రోతలు చాలామంది ఆన్సర్స్ పంపిస్తున్నారు, చూద్దాం.
ఈ సీరియల్స్, ఈ సినిమాల ప్రభావం అనేది చాలా తీవ్రంగా పడుతూ ఉంది.
మొదట ఒకరు పంపించారు, అయితే రెండో ప్రశ్నకి ఆన్సర్ పంపించారు. పాలెం పోలయ్య ఆళ్లగడ్డ నంద్యాల జిల్లా కోడుమూరు నుంచి రోడ్డు నుండి కరెక్ట్ ఆన్సర్ చేశారు.
యువతీ యువకులు ఇలాంటి ఆకర్షణకు లోను కావడం చాలా ప్రమాదకరమైన పరిణామం.
ఓకే, ఖమ్మం నుంచి. ఓకే, తర్వాత చూద్దాం. పద్మశ్రీ విజయలక్ష్మి రాజేశ్వరరావు ఈశ్వర్ వీరు చల్లపల్లి నుంచి.
మనము ఎంత జాగ్రత్త తీసుకున్నా, ఎంత క్రమశిక్షణ పెంచితే వాళ్ళు కొత్త కొత్త మార్గాలు తొక్కి తప్పించుకొని చేయగలుగుతారు.
ఓకే, కరెక్ట్ ఆన్సర్ రాసి పంపించారు. తర్వాత కేవి బాబు కడప నుంచి కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ చూద్దాం. విజయ కైలాష్ సాయి శ్రీనివాస్ వీరు అనంతపురం నుంచి పంపించారు, కరెక్ట్ ఆన్సర్. ఆర్ఎన్ఏ శ్రీదేవి రాంపురం సూర్యనారాయణ రాయవరం నుంచి పంపించారు, కరెక్ట్ ఆన్సర్ చేశారు.
వాళ్లకు చిన్నతనము నుండి వాళ్లకు మంచేది చెడు ఏది, ఇప్పుడు ఎల్కేజీ యూకేజీ పిల్లలకే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి చెప్తున్నారు.
తర్వాత కృతికా సాయి శివమొగ్గ నుంచి పంపించారు, కరెక్ట్ ఆన్సర్ చేశారు. తర్వాత మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం అంటూ కడప నుంచి కౌశిక్ కుమార్ పంపించారు, కరెక్ట్ ఆన్సర్ చేశారు.
మంచిదే కదా.
తర్వాత రామచంద్ర శివభారతి Annamayya correct answer.
కాబట్టి ఇటు తల్లిదండ్రులు పిల్లల ఎదుట మాట్లాడేటప్పుడు కానీ పడుకున్నప్పుడు కానీ
Next ఇంకా టైప్ చేస్తున్నారు, టైప్ చేసి పంపించండి. మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం అంటూ నిజామాబాద్ జిల్లా ఉమ్మడి నుండి పంపించారు దిస్కర్ రెండో ప్రశ్న కరెక్ట్ ఆన్సర్ చేశారు.
పిల్లలకు ప్రత్యేకంగా పడుకునేటువంటి గదులు ఏర్పాటు చేయడం చాలా మంచిది.
ఓకే అండి. తర్వాత ప్రసాద్ నెల్లూరు నుంచి కరెక్ట్ ఆన్సర్ చేశారు. ఈ లలిత కైలాస్ పామరాజు అనంతపురం నుంచి కరెక్ట్ ఆన్సర్ రాసి పంపించారు.
నిజమే, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళంటే ఖర్చుతో కూడుకున్న పనే. సింగిల్ బెడ్రూమే కానివ్వండి, ఆ బెడ్రూమ్లో పిల్లల్ని పడుకోబెట్టండి.
నందాల తాడేపల్లిగూడెం నుంచి మూడో ప్రశ్నకు సమాధానం కరెక్ట్గా రాసి పంపించారు. ఓకేనండి. బాపట్ల నుంచి ఇందిరాదేవి వెంకటమ్మ వీరు రాసి పంపించారు, కరెక్ట్ ఆన్సర్.
కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే చిన్న వయసులోనే
తర్వాత గంగాధర శాస్త్రి తణుకు నుంచి కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ సుబ్రహ్మణ్యం దర్శన్ Sirivammalanka correct answer.
మగపిల్లలు ఆడపిల్లలు తప్పుదారి పట్టకోకుండా,
Asha Srinivas Bengaluru నుంచి కరెక్ట్ ఆన్సర్.
ఇటు ఇంటి దగ్గర తల్లిదండ్రులు, బడిలో ఉపాధ్యాయులు జాగ్రత్తలు తీసుకొని కొన్ని ఉదాహరణలు వాళ్లకు వివరిస్తూ ఇలాంటి సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయి,
తర్వాత శ్రీను చెరు శివకుంట ప్రకాశం జిల్లా నుంచి పంపించారు, సమాధానం అంటూ పంపించారు, కరెక్ట్ ఆన్సర్ చేశారు. ఓకేనండి. శివ నర్సాపురం మూడో ప్రశ్నకి అత్యంత వేడిగా ఉండే ఖండం ఏదంటే కరెక్ట్ ఆన్సర్ రాసి పంపిస్తున్నారు.
అమ్మాయిలపై యాసిడ్ దాడులు,
చాలా మంది పంపించేయండి. తర్వాత పంపించారు, ఆన్సర్ అయితే రాంగ్ ఆన్సర్ చేశారు, కూడా రాసి పంపించండి.
అత్యాచారాలు, హత్యలు ఎందుకు పెరుగుతున్నాయి వివరిస్తే, మంచిగా చెబితే ఎవరైనా వింటారు.
తర్వాత రమేష్ ఎలిగంటి అనంతపురం నుంచి రాసి పంపించారు, కరెక్ట్ ఆన్సర్. సుమతి ఆత్మకూరు నంద్యాల జిల్లా నుంచి రాసి పంపించారు, కరెక్ట్ ఆన్సర్ అండి.
లేదు చంపుతా పొడుస్తా అని బెదిరిస్తే ఎవ్వరూ వినేవాళ్ళు లేరు.
తర్వాత ఎం వాణి నిజామాబాద్ నుంచి కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ కే రవీంద్రారెడ్డి సర్వేపల్లి నుంచి కరెక్ట్ ఆన్సర్.
తల్లిదండ్రులు తమ మనోభావాలను మార్చుకొని పిల్లల పట్ల ప్రత్యేక శ్రద్ధ.
తర్వాత పుట్టపాక నుండి పుట్టపాటి శ్రీనివాసరావు కృష్ణవేణి నీలేంద్ర రాసి పంపించారు,
భర్త అంటాడు నేను బిజీ బిజీ, అమ్మాయిని నీవే చూసుకో అంటాడు.
రాంగ్ పంపించారు. అత్యంత వేడిగా ఉండే ఖండం ఏదైనా హాటెస్ట్.
భార్య అంటుంది ఏమండి నాకు పనులతోనే సరిపోతుంది, నాకెలా తెలుస్తుందని అమ్మాయి బయట ఎలా ఉందో మీరే చూసుకోవాలి.
ఓకే, నెక్స్ట్ ఎవరు పంపించారు? శేషాద్రి నెల్లూరు నుంచి కరెక్ట్ ఆన్సర్. అలాగే పీర్జాదిగూడ శ్రీనివాస్ పంపించారు, కరెక్ట్ ఆన్సర్. రమేష్ బాబు రుద్రంపేట అనంతపురం నుంచి కరెక్ట్ ఆన్సర్ చేశారు.
ఇలా ఒకరి మీద ఒకరు నెపం వేసుకోకుండా
అనంతపురం నుండి అనురాధ కరెక్ట్ ఆన్సర్ రాసి పంపించారు.
ఇరువురు బాధ్యతలు వహించడం,
తర్వాత నంద్యాల జిల్లా జమలదిన్నె నుండి కొండల రఫీ పంపించారు, కరెక్ట్ ఆన్సర్.
వాళ్ళ దగ్గర కూర్చొని ప్రేమగా మాట్లాడడం, మనసు విప్పి మాట్లాడడం,
చల్లపల్లి నుంచి సుధా పంపించారు, కరెక్ట్ ఆన్సర్. తర్వాత సాయి కిరణ్ గాయత్రి అనంతపురం నుంచి పంపించారు, కరెక్ట్ ఆన్సర్. Good evening
మాటలతోనే వాళ్ళలో ఏదైనా మార్పులు వస్తున్నాయా, చెడు సహవాసాలు వస్తున్నాయా అని నేర్పుగా
తర్వాత ఎన్ పార్థసారథి గణపతి నగర్ సిద్దిపేట నుంచి జవాబు పంపించారు. ఆ, రెండో ప్రశ్న సమాధానం పంపించారు. ఇంకోటి ప్రశ్న కూడా సమాధానం పంపించారు. ఓకే, thank you.
వాళ్ళ నుంచి మనసులో ఏముందో తెలుసుకునే ప్రయత్నాలు చేయడం తల్లిదండ్రుల బాధ్యత.
తర్వాత చూద్దాం. గుణం రమేష్ కుమార్ రాచకొండ నుంచి కరెక్ట్ ఆన్సర్ చేసి పంపించారు. తర్వాత ఎం ప్రతాప్ ఐటీఐ జంక్షన్ విశాఖపట్నం నుంచి పంపించారు.
శుభం భూయాత్.
కరెక్ట్.